Hi friends, welcome to vineela vlogs. ఈరోజు నేను మటన్ కర్రీ చేస్తున్నానండి. ఫస్ట్ మసాలా ప్రిపేర్ చేసుకున్నాము. అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు నేను చూపిస్తానండి. కొన్ని వెల్లుల్లి తీసుకున్నానండి, కొంచెం అల్లం ముక్కలు, ఇంకా దాల్చిన చెక్క, కొన్ని లవంగాలు, ఎండు కొబ్బరి, ఉల్లిపాయ ఒకటి చిన్నది, ఇంకా కొంచెం కొత్తిమీర. వీటన్నిటిని మన మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకుందాము. చూడండి, మన మసాలా పేస్ట్ మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను. మటన్కి కావాల్సిన మసాలా రెడీ అయిపోయిందండి. మసాలా ప్రిపేర్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు మనం మటన్ తయారు చేయడం ఎలానో చూద్దాము. నేను ఇక్కడ 1 కిలో మటన్ తీసుకున్నానండి, బాగా కడిగి పెట్టుకున్నాను. ఇప్పుడైతే ఒక బౌల్ తీసుకొని అందులో ఆయిల్ వేసుకున్నాము. నేను ఒక 8 స్పూన్స్ ఆయిల్ తీసుకున్నానండి. కొంచెం వేడెక్కాక మనం ఆనియన్స్ వేసి గోల్డెన్ ఫ్రై అయ్యే వరకు వేడి చేసుకున్నాము. బాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకున్నామండి ఇవి. ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకుంటున్నానండి. దాంతోపాటే మనం మటన్ కూడా వేసుకొని ఫ్రై చేసుకున్నాం బాగా, అందులో వాటర్ వెళ్ళిపోయేంత వరకు. ఇప్పుడు సాల్ట్, కొంచెం పసుపు యాడ్ చేసుకున్నాము. వాటర్ పోయేంత వరకు వేయించుకుంటే ముక్క గట్టి పడుతుందండి. మనకు ఎక్కడా కూడా ముక్క ఇట్లా మెత్తగా అయిపోయి చిదిమినట్లు కావడం అందుకు జరగదు. వాటర్ అంతా పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకున్నాం వీటిని. ఇప్పుడు నేను కొంచెం మెంతికూర యాడ్ చేసుకుంటున్నానండి. దీనివల్ల బాగా టేస్ట్ వస్తుంది మన కర్రీకి. ఇంకా నెక్స్ట్ టమాటాస్ యాడ్ చేసుకుంటున్నాను. బాగా కలుపుకుందాం ఒకసారి. ఇప్పుడు కారం యాడ్ చేసుకుంటున్నానండి, 2 స్పూన్స్ వేసుకుంటున్నాను. నెక్స్ట్ ధనియాల పౌడర్, జీలకర్ర పౌడర్ కూడా కొంచెం యాడ్ చేసుకుంటున్నానండి, టేస్ట్ బాగా వస్తుంది. వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకున్నామండి. వాటర్ యాడ్ చేయట్లేదు ప్రజెంట్. ఆయిల్ పైకి వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకున్నాము. చూడండి, బాగా ఆయిల్ పైకి వచ్చింది. ఇప్పుడు మసాలా మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నది వేసుకుంటున్నాను. ఒక 3 స్పూన్స్ 4 స్పూన్స్ వేసుకుంటున్నానండి. ఇది బాగా కలుపుకున్నాము. ఇప్పుడు మసాలా యాడ్ చేసుకున్న తర్వాత 5 మినిట్స్ బాగా కుక్ చేసుకుందామండి. చూడండి, ఆయిల్ బాగా పైకి వచ్చేసింది, వాటర్ అన్నీ వెళ్ళిపోయాయి. మనం ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకున్నామండి. నేను 1.5 గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మనము మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టేసి ఒక 4 విజిల్స్ వచ్చేంత వరకు బాగా ఉడికించుకుందాము. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకుంటే బాగా టేస్ట్ వస్తుందండి, మటన్ మంచిగా ఉడుకుతుంది. ఒక 4 విజిల్స్ వచ్చేంత వరకు పెట్టుకున్నామండి. చూడండి ఫ్రెండ్స్, 4 విజిల్స్ వచ్చేంత వరకు పెట్టుకున్నాను. ఇప్పుడు మనము ప్రెషర్ పోయేంత వరకు కాసేపు పక్కన ఉంచుకొని ఓపెన్ చేసి చూద్దాము. నేను ఇప్పుడు ఓపెన్ చేసి చూస్తున్నాను. చూడండి, బాగా కుక్ అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్, మన మటన్ బాగా ఉడికిపోయింది, ముక్క కూడా మంచిగా ఉడికిందండి. ఇప్పుడు నేను లాస్ట్లో కొంచెం మిరియాల పొడి యాడ్ చేసుకుంటున్నాను. ఇది మీకు అవసరమైతే యాడ్ చేసుకోవచ్చు, కొంచెం స్పైసీ కావాలనుకునే వాళ్ళు, లేకుంటే అవసరం లేదు. అలానే కొంచెం గరం మసాలా వేసుకొని బాగా కలుపుకున్నాము. చూడండి ఫ్రెండ్స్, ఒక నిమిషం అలా ఉడికించుకున్నాను. ఇప్పుడు ఇంకా మనం లాస్ట్లో కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. మన మటన్ కర్రీ రెడీ అయిపోయిందండి. వేడి వేడి మటన్ కర్రీ రెడీ అయిపోయిందండి. మీకు కానీ ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.